హాయ్ అండి, సేమియా చేసుకుందామండి. సేమియాలు ఫ్రై చేసుకోవడం కోసం నేనైతే నెయ్యి వేసుకున్నానండి. ఇక్కడ వాటర్ పెట్టుకున్నానండి. ఇందులో సగ్గుబియ్యం వేసుకోవాలి. చూడండి, ఇదిగోండి సేమియాలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. బ్రా బాగా ఫ్రై చేసుకోవాలండి సేమియాలు. మంచిగా గోల్డ్ కలర్ వచ్చేలాగా చేసుకుంటే సేమియా చాలా బాగుంటుందండి. కానీ నేను సేమియా చేస్తానండి. మా ఆయన అయితే నాకు సేమియా చేయడం రాదని చెప్తాడండి. నేను ఏ కూరలన్నా పేరు పెడతారండి మా ఆయన అయితే. ఇంకా వాటర్ అయితే మరుగుతుందండి. సగ్గుబియ్యం వేసుకుంటున్నా, సరిపోతాయండి సగ్గుబియ్యం. చూడండి, అవి బాగా ఉడికితే చూసారా, ఇవి ఫ్రై అయిపోతున్నాయండి సేమియాలు. ఇంకోండి సేమియాలు అయితే ఫ్రై అయిపోయినాయండి. చూడండి, ఇంక ఇలా ఉంటే సరిపోతుంది. సేమియా అయితే ఫ్రై అయిపోయినాయి బాగా. సగ్గుబియ్యం కూడా ఉడికిపోతున్నాయండి. ఇంకోండి సేమియాలు అయితే వేసేసుకున్నా సగ్గుబియ్యంలో. ఇవి రెండు నిమిషాలు ఉడకాలండి, ఒక ఐదు నిమిషాలు. సేమియాలు అయితే మరీ ఎక్కువగా ఉడికిపోకూడదు, ఇలా ఉడికితే సరిపోతుంది. దీంట్లో పాలు పోసుకుందాం. ఇవి గేదె పాలండి, చిక్కని గేదె పాలు. కొంచెం మరగాలండి. ఇంకా చూడండి ఉడుకుతుంది, పొంగు వస్తుంది కదా. ఇప్పుడు ఇలాచి వేసేసుకుందాం. నా దగ్గర ఇలాచి అయిపోయిందండి, అందుకే ప్యాకెట్ తెచ్చి చేస్తున్నాను.
కలిపేసుకోవాలండి. ఇదేమో నేను ఇందాక సేమియాలు ఫ్రై చేసుకున్నాను కదండి, దాంట్లో నేను వాటర్ పెట్టుకున్నాను. అది దేనికంటే రాగి పిండితో చపాతీ అండి. రాగి పిండితో చపాతీ చేసుకుంటున్నాను. అందుకని వాటర్లో సాల్టు మళ్ళీ నువ్వు కొంచెం ఆయిల్ వేసానండి. ఇది బాయిల్ అవుతుంది కదా, ఇప్పుడు చపాతీ పిండి వేసి కలుపుకోవాలండి. ఇదండి సేమియా అవుతుంది. ఇంకో సేమియా అయితే అయిపోయిందండి. ఇందులో చక్కెర మాత్రం ఇప్పుడు స్టవ్ కట్టేసుకున్నాక వేసుకోవాలండి. ముందర వేసుకుంటే పాలన్నీ ఇరిగిపోతాయి. చూసారా, ఇదిగోండి సేమియా. ఇదేమో రాగిపిండి ఆల్రెడీ వాటర్లో వేసి కలిపానండి. అది చపాతీలు చేసుకుందాం. అయితే సేమియా అండి. చూసారా, సేమియా రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి చక్కెర అయితే వేసుకోవచ్చు. కలిపేసుకోవడమే.